నమస్కారం, వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
రిలయన్స్తో ఒప్పందం కుదుర్చుకోవడం సంతోషంగా ఉంది, సీఎం చంద్రబాబు నాయుడు. తెలంగాణ ప్రభుత్వం కాంట్రాక్టుల కేటాయింపుల్లో అవినీతికి పాల్పడుతోందని సంచలన ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ఉత్తర తమిళనాడు, దక్షిణ ఏపీ వైపు పయనం.
బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ఉత్తర తమిళనాడు, దక్షిణ ఏపీ వైపు పయనమవుతున్నాయి. తమిళనాడులోని 12 జిల్లాలపై ప్రభావం చూపుతోంది. దక్షిణ కోస్తా రాయలసీమలో భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ సూచించింది. ఉత్తర కోస్తా నుంచి పశ్చిమ బంగాళాఖాతం వరకు ద్రోణి దక్షిణ కోస్తా రాయలసీమలో 3 రోజుల పాటు వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. విద్యా వైద్య రంగాల్లో విశేషమైన సేవలందిస్తున్న క్రైస్తవ మిషనరీలు ఇక నుంచి సమాజానికి నష్టం చేస్తున్న మాదక ద్రవ్యాలను రూపుమాపడంలోనూ తమ వంతు కృషి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. Calvary Temple Church pastor doctor P Satish Kumar వాక్య పరిచర్యలో 35 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన కృతజ్ఞతా మహిమోత్సవంలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రసంగించారు.
జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులందరూ పెద్ద ఎత్తున చప్పట్లతో డాక్టర్ సతీష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ thanks giving celebrations, ఈ కృతజ్ఞత మహోత్సవం డాక్టర్ సతీష్ గారు సమాజ సేవకు అంకితమై 35 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వేలాదిగా ఎల్బీ స్టేడియంలో ఇసుకేస్తే రాలనంతగా అభిమానుల మధ్యలో వారు జన్మదినం జరుపుకోవడం వారి కుటుంబానికి, మిత్రుడుగా నాకు, మా మిత్రుడు అనిల్ థామస్ అందరికీ ఇది ఒక ఎప్పటికీ గుర్తుండిపోయే ఒక గొప్ప ఉత్సవం. మిత్రులారా, డిసెంబర్ 7, 2023 నాడు శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే, శ్రీ రాహుల్ గాంధీ, శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ఇదే ఎల్బీ స్టేడియంలో వారి ఆశీర్వాదంతో, మీ అందరి అండతో పేదల ప్రభుత్వం, ప్రజా పరిపాలన, ఇందిరమ్మ రాజ్యం బాధ్యత తీసుకున్న రోజు, ఆనాడు ముఖ్యమంత్రిగా నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ ఎల్బీ స్టేడియం నిండా గుండెల్లో అభిమానం నింపుకొని కళ్ళల్లో ఆనందంతో ఆనాడు నా ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అభిమానులు ఏ విధంగా సాదర స్వాగతం పలికినరో, ఈరోజు డాక్టర్ సతీష్ గారి thanks giving సెలబ్రేషన్లో కూడా మీ అందరినీ చూసినప్పుడు నాకు అంతే సంతోషం, అంతే ఉత్సాహం కలిగింది. మీరందరూ ఇక్కడికి మనస్ఫూర్తిగా ఉత్సాహంతో డాక్టర్ సతీష్ గారి ప్రవచనాల ప్రభావంతో జీవితంలో గొప్ప వ్యక్తులుగా రాణించి సమాజంలో గుర్తింపు తెచ్చుకొని సమాజంలో చెడును తగ్గించి మంచిని పెంచడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగా వేలాదిగా ఇక్కడికి హాజరయ్యి దేశం మొత్తం ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినందుకు మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. ఇంతకుముందు డాక్టర్ సతీష్ గారు చెప్పినట్టు ఒక పూట భోజనానికో, ఒక దుప్పటి ఇవ్వడానికో, ఏదైనా ఒక మెడిసిన్ లేకపోతే ఏదైనా చిన్న సహాయం చేస్తేనో తరతరాలుగా మన పూర్వీకులు పాటిస్తున్న, విశ్వసిస్తున్న మతాన్ని కాదనుకొని ఇతర మతాలలోకి మారడానికి భారతీయ సంస్కృతి అంత బలహీనమైనది కాదు. మా సోదరులు అంత స్వార్థపరులు కూడా కాదు. విశ్వాసం, నమ్మకం ఎక్కడుందో సేవ, అదేవిధంగా ముఖ్యంగా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ ఈ కార్యక్రమాలను క్రిస్టియన్ మిషనరీస్ ఈ దేశంలో ప్రతి పేదవాడికి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అక్షరాస్యత పెరిగింది. నాణ్యమైన విద్య అతి తక్కువ ఫీజులతో, నామినల్ ఫీజుతోని ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యను అందిస్తున్నది ఎవరు అని ఒకవేళ మనం ప్రశ్నించుకుంటే అవి క్రిస్టియన్ మిషనరీస్ అని చెప్పి నేను ముఖ్యమంత్రిగా అధికారికంగా ఈ వేదిక మీద నుంచి నేను చెప్పదలుచుకున్నా.
విద్య వ్యాపారమైన సందర్భంలో, విద్య ముసుగులో కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు కొల్లగొడుతున్న సందర్భంలో పేదలకు, నిరుపేదలకు విద్యను
ఇవాళ సంజయ్ చేపట్టిన రైతు మహాపాదయాత్ర ట్రైలర్ మాత్రమే, ముందుంది అసలైన 70mm cinema అని మాజీ మంత్రి హరీష్ రావు హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
మీకు సంజయ్ ఒక మంచి ఎమ్మెల్యేగా మీకు తెలుసు, కానీ నాకు యశోద ఆసుపత్రిలో ఆయన డాక్టర్గా ఉన్నప్పుడు మంచి డాక్టర్గా తెలుసు. ఎవరికి ఏ ఆపద వచ్చినా నేను ఫోన్ కొడుతుంటే, నేను ఫోన్ చేయంగానే బిల్లు మాఫ్, ఆయన బిల్లు మాఫ్. అయితే బిల్లు సంగతి పక్కకు పెట్టుండ్రి. ఆయన దేనికి స్పెషలిస్టు? Spine doctor. Spine అంటే వెన్నుముక. మన వెన్నుముకకి ఏదన్నా సమస్య వస్తే చికిత్స చేసే డాక్టర్. దేశానికి వెన్నుముక ఎవరు? ఇవాళ దేశానికి వెన్నుముక అయిన ఆ రైతన్నకు కష్టం వస్తే ఈ స్పైన్ డాక్టర్ ఇవాళ 25 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. వెన్నుముకకు చికిత్స చేసి ఆ రోజు డాక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. ఇవాళ రైతులకు కష్టం వస్తే ఆ రైతులకు అండగా నిలబడడానికి పాదయాత్ర చేసిండు. ఆనాడు డాక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నాడు, ఇవాళ ఎమ్మెల్యేగా అంతకంటే మంచి పేరు తెచ్చుకున్న సంజయ్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. నిజంగా రాజకీయ నాయకులంటే ఎన్నికలు వస్తే, ఓట్లు వస్తే పాదయాత్రలు చేస్తారు. ఇప్పుడేమన్నా ఓట్లున్నాయా? ఇప్పుడేమన్నా ఎన్నికలున్నాయా? ఇంకా 4 ఏళ్ల దాకా ఏ ఎలక్షన్ లేదు. కానీ సంజయ్ నిజంగా రైతుల కష్టాలు చూసిండు. సన్న వడ్లు లావట్టలేరు, దొడ్డు వడ్లు కొనే దిక్కు లేదు. రైతులందరూ 1800కు 1900కే వడ్లు అమ్ముకుంటున్నారు. దాదాపు 30% వడ్లు ఇవాళ ఇప్పటికే రైతులు దళారులకు అమ్ముకున్నారు. ధాన్యం మా వాళ్ళు 50% పోయిందంటున్నారు. అంటే ధాన్యం దళారుల పాలైపోయింది. ఈ రేవంత్ రెడ్డి ఏమో నేను 500 బోనస్ ఇస్తా అన్నాడు. కానీ జరుగుతున్నదేంది? 2320కి అమ్ముడు పోవాల్సిన వడ్లు 1800 1900కి అమ్ముకుంటున్నారు. 2320కి బోనస్ కలిపితే 2820 రూపాయలు రావాలి, కానీ అమ్ముకుంటున్నది 1800. అంటే క్వింటల్ వడ్ల మీద 1000 రూపాయలు రైతులు నష్టపోతా ఉన్నారు. ఈ పుణ్యాత్ముడు మొన్న మహారాష్ట్ర పోయిండు, ఆడ ప్రెస్ మీట్ పెట్టి చెప్తుండు, నేను వడ్లకు బోనస్ ఇస్తున్నా అంటుండు. ఇస్తున్నాడే?
మహారాష్ట్రలో పోయి వడ్లకు బోనస్ అంటాడు, ఇక్కడనేమో బోనస్ కాదు 500 తుట్టయితున్నది, 500 బోనస్ కాదు 500 తుట్టయితున్నది. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతున్నది. మా గంగుల కమలాకర్ అన్న సివిల్ సప్లైస్ మంత్రి ఉండే, నేను ఆర్థిక మంత్రి ఉంటి. వడ్ల కొనుగోలు సీజన్ వస్తుందంటే కేసీఆర్ నెల ముందు మీటింగ్ పెడుతుండే. మా ఇద్దరిని పిలిచి సంచులేమైనాయి, ట్రైనింగ్ ఏమైతుంది, టార్పలిన్ కవర్లు ఉన్నాయా, మాయిశ్చర్ మీటర్లు ఉన్నాయా, అన్ని తయారు చేసుకోమని కమలాకర్ అన్నకి చెప్తుండే. మరి పైసలు తయారు పెట్టుండ్రి, వడ్లు కొనంగానే 24 గంటల రైతుల అకౌంట్లలో పైసలు పడాలని నాకు చెప్తుండే, తయారు చేస్తుండే కేసీఆర్. అందుకే కేసీఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా వడ్ల కొనుగోలుకు ఇబ్బంది రాలే. కానీ వీళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. ఏ ఒక్కటన్న హామీ నిలబెట్టుకున్నారా? ఇవాళ సంజయ్ ఎందుకు పాదయాత్ర చేసిండు? గా వడ్లు కొనమని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిపించడం కోసం ఇవాళ సంజయ్ గారు పాదయాత్ర చేసిండు. ఇవాళ కల్లాలలో 15 రోజులు 20 రోజుల నుంచి రైతులు కావలి కాస్తున్నారు. పొద్దుందాకా కోతుల భయం, పొద్దుమీకి అడవి పందుల భయం, ఎక్కడ అకాల వర్షాలు పడతాయో వడ్లు తడుస్తాయో అని ఒక ఆందోళనలో రైతులు ఉన్నారు. ఆ రైతులకు వడ్లు కొనాలి, ఆ రైతులకు మద్దతు ధర రావాలి, రైతులకు న్యాయం జరగాలని ఇవాళ సంజయ్ గారు మీకోసం పాదయాత్ర చేశారు. రేవంత్ రెడ్డి ఒక్క హామీ అని అమలు చేసిండా? ఆ రోజు ఎన్నికలప్పుడు మీ అందరికి గుర్తుండి ఉంటది, నేను ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నా, ఎలక్షన్లు నడుస్తున్నాయి, నేను ఒక మీటింగ్ లో మాట్లాడినా, నేను రైతు బంధు డబ్బులు
వికారాబాద్ జిల్లా లగిచర్లలో రైతుల అరెస్టులు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ ఖండించారు. అక్రమ కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదన్న ఈటెల యావత్ తెలంగాణ సమాజం తిరుగుబాటు చేస్తుందని హెచ్చరించారు. లగిచర్లలో 5 నెలలుగా ఫార్మాసిటీకి వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతున్నా ప్రభుత్వం పట్టించుకోకుండా ముందుకెళ్లడం వల్లే ఉద్రిక్తతలు ఏర్పడ్డాయని వివరించారు.
ఫార్మా కంపెనీలు ఏం చిన్నవి కాదు, ఫార్మా కంపెనీలు ఏం ప్రభుత్వపరమైన సపోర్ట్ ఏం కోరరు. ఫార్మా కంపెనీలు పెట్టుకోదలుచుకుంటే వాళ్ళే స్వయంగా ఎక్కడైనా ల్యాండ్స్ కొనుక్కుంటారు, వాళ్ళే పెట్టుకుంటారు తప్ప మధ్యలో బ్రోకర్ లాగా ప్రభుత్వం వ్యవహరించాల్సిన అక్కర్ లేదు. ప్రభుత్వం మధ్యవర్తి చేయడానికి ఓట్లే లేదు. ప్రభుత్వాన్ని డబ్బులు వాళ్ళ పేదల భూములు గుంజుకొని ఆ భూముల్ని పెద్దలకు కట్టబెట్టి ఆ భూములలో డబ్బులు సంపాదించే హక్కు ఎవరికి లేదు. కాబట్టి నేను ఈ ఫార్మా సిటీ పేరిట అక్కడి ప్రాంత ప్రజానీకం మీద చేస్తున్న ప్రభుత్వ దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, అక్రమ అరెస్టులను ఖండిస్తా ఉన్నాం. వాళ్ళ మీద కేసులు కనుక పెడితే యావత్ తెలంగాణ సమాజం తిరుగుబాటు చేస్తామని చెప్పి.
బీజేపీ ఉపాధ్యక్షుడు Chintala Ramachandra Reddy, general secretary Kasam Venkateswarlu press meet నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు.
అంటే 40 కిలోలకు 1 కిలో 300 గ్రాములు అయితే 100 కిలోలకు సుమారు 3 కేజీలు. ఇక్కడి నుంచి రైస్ మిల్ పోయిన తర్వాత అక్కడ దించుకునేటప్పుడు మిల్లర్ చెప్తున్నాడు, ప్రతి సంచికి తరువు కింద దాన్ని వచ్చినటువంటి పొట్టు కింద అర్ధ కిలో తీస్తామంటాడు. అట్లా కిలోంబావు 100 కిలోలు కిలోంబావు పోతుంది. ఇది ఒక 3 కిలోలు, అదొక కిలోంబావు, 4 కిలోలంబావు. అంటే సుమారు క్వింటాల్కు బియ్యానికి రైతు 700 నుంచి 800 రూపాయలు అదనంగా నష్టపోతున్నాడు ఈ దళారితనంతో. ఈ రకమైనటువంటి తూకం నారాయణపేటలో నిన్న వెళ్ళాం మేము, మక్తల్లో ఉన్నటువంటి జక్షర్ గ్రామంకి వెళ్ళాం. అక్కడ రైతు పొలం దగ్గర ఆరబెట్టిండు. ఆరబెట్టిన తర్వాత కళ్యాణ సెంటర్ దగ్గర తీసుకురమ్మన్నారు. రోడ్డు మీద ఆరబోసుకున్నారు. రోడ్డు మీద ఆరబోసుకున్నాక ఏదైతే సెంటర్ ఉంటుందో సెంటర్ దగ్గర తీసుకురమ్మంటే సెంటర్ అంతా కూడా ఏదైతే ఉందో అక్కడ ఒక బ్యానర్ పెట్టేసి ఈ సెంటర్ అని పెట్టారు. దాంట్లో మొత్తం గడ్డి, తుమ్మ చెట్లు, మన పాకురు పట్టినటువంటి చెట్లన్నీ కూడా ఆడ ఉన్నాయి. అందులో ఎట్లా ఒడ్లు పోయాలని చెప్పని రైతులు అడుగుతున్నారు. ఇంత దారుణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రైతుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. రైతు పండించినటువంటి దగ్గర ఆరబోసిన తర్వాత 15 రోజులాగా ఒడ్లు ఆరాయా? మొత్తం ప్రతి గింజ కేంద్ర ప్రభుత్వమే డబ్బులు ఇచ్చేది. దీనికి ప్రభుత్వము, అధికారులు, రైస్ మిల్లర్స్ కుమ్ముక్కయి ఆలస్యం చేసినట్టయితే 15 రోజులు రైతు తన ఊరు నుంచి, తన పొలం దగ్గర నుంచి ఒడ్లు తీసుకొచ్చి రోడ్డు మీద ఆరబోసుకొని ఆడ పండుకొని రాత్రిపూట కుప్పేసుకొని పొద్దున మళ్ళా మొత్తం కూడా కుప్పంతా వెడల్పు చేసి ఎండకు ఆరబెట్టి 15 రోజులు ఆ కుప్పల దగ్గర ఫ్యామిలీ మొత్తం, ఆ కుటుంబం మొత్తం నిద్రపోతే.
రిలయన్స్ తో ఒప్పందం కుదుర్చుకోవడం సంతోషంగా ఉందని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్రంలో 500 ఆధునిక బయోగ్యాస్ ప్లాంట్లను వచ్చే 3 ఏళ్లలో ఏర్పాటు చేస్తామన్నారు. ఒక్కో ప్లాంట్ను 131 కోట్లతో నిర్మిస్తారని తెలిపారు. మొత్తం 65,000 రూపాయల కోట్ల పెట్టుబడులు రానున్నాయని అన్నారు. ప్రత్యక్షంగా, పరోక్షంగా సుమారు 2.5 లక్షల మందికి ఉపాధి లభించనుందని సీఎం తెలిపారు.
Advanced farm machinery, IoT based agriculture solutions, sustainable soil regeneration and also some more spillover benefits అన్ని కూడా ఒక అవగాహనకు వచ్చాం.
ఈరోజు మా ఉద్దేశం రాష్ట్రంలోనే ఎనర్జీ పాలసీ ఒకటి, క్లీన్ ఎనర్జీ పాలసీ 2024 తీసుకొచ్చాం. ఈ పాలసీ వల్ల 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించాలనేది మా ఉద్దేశం. అందులో 7.5 లక్షల ఉద్యోగాలు, అందులో మీదే 2.5 లక్షల ఉద్యోగాలు. ఇంకొక పక్కన ఆపరేషన్ వచ్చి 5 ఇయర్స్ పెట్టాం, మీరు 3 ఇయర్స్కి ముందుకు వచ్చారు, చాలా సంతోషం. ఇంకొక పక్క పాలసీ మా టార్గెట్స్ కూడా మీరు చూస్తే 78.5 GWP solar energy, 35 GW wind energy, pumped storage projects 22 GW, battery energy storage systems అన్నీ కూడా 25 GWH, green hydrogen and its derivatives అన్నీ 1.5 MMTPA, ethanol 15,000 KLPD, bio CNG CBG 10,000 TPD. ఈ టార్గెట్స్ పెట్టుకొని ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన క్లీన్ టెక్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా 25-30 GW, ఇది మైన్ మాడ్యూల్ మాలిక్యుల్, ఈ ప్రాజెక్ట్ను కూడా ప్రమోట్ చేస్తున్నాం. ఒక 500 పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్స్ కూడా పెడుతున్నాం. ఇది అయిన తర్వాత university for clean energy, green energy and circular economy కింద ఒక యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేయాలని, అల్టిమేట్గా మీరు కూడా దీంట్లో భాగస్వాములై అందరం కలిసి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే కంట్రీని ఏ విధంగా తీసుకుపోవాలో తీసుకుపోవడం కోసం మీరు కూడా సహకరించాల్సిందిగా నేను కోరుతున్నా. ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇన్సెంటివ్స్ అన్నీ మేము ఇచ్చాం, మీరు అవన్నీ చూశారు. One of the best policy we have announced. ఈ పాలసీ వల్ల రేపు రాబోయే రోజుల్లో వేరే స్టేట్స్ కూడా పికప్ కావాలని, ఇండియాకు ఒక స్ట్రెంగ్త్ ఉంది, సోలార్ మనకు పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయి. సోలార్ ఓన్లీ డే టైం వస్తుంది. దీనికి మ్యాచింగ్గా విండ్కి కూడా వెళ్తున్నాం. విండ్ కూడా మ్యాచ్ అయితే అది ఈవినింగ్ టైం వస్తుంది. బ్యాలెన్స్ మ్యాచింగ్కి పెద్ద ఎత్తున పంప్డ్ ఎనర్జీ కూడా వెళ్తున్నాం. అదే మాదిరిగా బ్యాటరీకి కూడా వెళ్ళి ఇవన్నీ కూడా ఇచ్చేసి వీలైనంత వరకు క్లీన్ ఎనర్జీకి ముందుకు పోవాలనేది మా ఉద్దేశం.
అందులో మీరు సిబీజీ వస్తున్నారు. దీనివల్ల కూడా వేస్ట్ ల్యాండ్ అంతా కూడా ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. రెండోది, వేస్ట్ ల్యాండ్ ఉపయోగించుకోవడమే కాకుండా ఎంప్లాయ్మెంట్ పెద్ద ఎత్తున మీరు క్రియేట్ చేసే పరిస్థితి వస్తుంది. It is a win win situation. ఒక పక్క మాకే కాకుండా ఇంకొక పక్క ఫార్మర్కి, అదే మాదిరిగా ఫార్మర్కి ఆదాయం పెంచుతూనే ఇంకొక పక్కన ఫార్మర్ కూడా పనిచేసుకోవడానికి అవకాశం వస్తుంది. This the good project. అదే సమయంలో మేము ఇంత మునుపు is of doing బిజినెస్లో 14, 19 5 సంవత్సరాల్లో నెంబర్ 1 ఉన్నాం. ఇప్పుడు దాన్ని కూడా పేరు మార్చి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ పెట్టాం. ఈరోజు మనం అనుకున్న ప్రకారం మీరు ఈరోజు సైన్ చేశారు. Zero date started. Zero date start.
Social media కార్యకర్తలకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. గుంటూరు జైల్లో ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టులు మేకా వెంకట్రామిరెడ్డి, కళ్లం హరికృష్ణారెడ్డితో పాటు పానుగంటి చైతన్యను వైఎస్ఆర్సీపీ నేతలు అంబటి రాంబాబు, పేర్ని నాని, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు మంగళవారం పరామర్శించారు. అనంతరం అంబటి మీడియాతో మాట్లాడుతూ మహిళని చూడకుండా పోలీసులు టార్చర్ చేస్తున్నారన్నారు. సుధారాణి దంపతులను పోలీసులు తీవ్రంగా ఇబ్బందులు గురి చేస్తున్నారన్నారు.
దగ్గర పెట్టుకొని, అది కూడా హెబియస్ కార్పస్ పిటిషన్ ని మేము హైకోర్టులో వేసిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో రాత్రి 12 గంటలకి 1 గంటకి ప్రొడ్యూస్ చేశారు. విన్నారా? పబ్లిక్ కోర్టులో కాదు, రాత్రి 12 1 గంటలకి ప్రొడ్యూస్ చేశారు. అప్పుడు మ్యాజిస్ట్రేట్ గారు రికార్డ్ చేసుకున్నారు. చిత్రం జరుగుతూ ఉన్నది వాళ్ళ రాష్ట్రంలో. ఈ ఒక కేసే కాదు, ఇవాళ చాలా మందిని మేము రామకృష్ణారెడ్డిని, వెంకటరామరెడ్డిని, అశోక్ రెడ్డిని, మాకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా మేము వారితో మాట్లాడాము. మేమందరం బృందంగా వెళ్ళి ఇక్కడ ఇంకో కేసు కూడా చెప్తున్నా. నిన్ననే పేపర్లు, నిన్ననే Varra Ravindrareddy is also social media activist. ఆయన ఎప్పుడు ప్రొడ్యూస్ చేశారు తెలుసా? రాత్రి 12ంటికి, 11ంటికి. ఎందుకు ప్రొడ్యూస్ చేస్తున్నారు వీళ్ళు రాత్రిపూట? ఒకటే, ఇల్లీగల్ కస్టడీ చేశారు కాబట్టి, వారిని కొట్టారు కాబట్టి. ఈ కొట్టిన విషయాన్ని పబ్లిక్ కోర్టులో అంటే పగలు జరిగేటటువంటి కోర్టులోకి వెళ్ళి ఆ కోర్టులో ఉంటే వాడికి ధైర్యం వస్తుంది ముద్దాయికి. అప్పుడు దాకా పోలీస్ కస్టడీలో ఉంటాడు కదా, భయంతో ఉంటాడు, చుట్టూరా పోలీసులు ఎవరు ఉండరు. పబ్లిక్లోకి వచ్చిన తర్వాత అమ్మా ధైర్యం వచ్చిందిరా, నేను ఇక వాస్తవం చెప్పొచ్చు అని వాస్తవం చెబుతారనే భయంతో రాత్రిపూట 12 గంటలు ఇంటికి వెళ్ళి, మ్యాజిస్ట్రేట్ గారు ఇంటికి వెళ్ళి అక్కడ ప్రొడ్యూస్ చేస్తే ఎవరు ఉండరు కదా, పోలీసులు ఉంటారు, మ్యాజిస్ట్రేట్ గారు ఉంటారు, ఎవరు పబ్లిక్ ఉంటారు కదా, పబ్లిక్ కోర్టు కాదు కాబట్టి అందువల్ల అక్కడ తీసుకెళ్ళి పెడుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకుని మేమేం చేస్తున్నామంటే, ఎప్పుడైతే మ్యాజిస్ట్రేట్ గారు ఇంటికాడ ప్రొడ్యూస్ చేస్తున్నారో మా అడ్వకేట్లు అందరూ వెళ్ళి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర కూర్చుంటున్నారు. రాత్రి జరిగింది అదే.
వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని నాకు చాలా చిత్రం అనిపించింది. వర్రా రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని ప్రొడ్యూస్ చేసినప్పుడు నేను కూడా న్యాయవాద వృత్తిలో కొన్నాళ్ళు పనిచేశా, నేను ఎక్కడా చూడలా. చూడండి, దీనిలో ముసుగు వేసుకున్నటువంటి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ముసుగు వేసుకున్నటువంటి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఈ ముగ్గురులో వర్రా రవీంద్రారెడ్డి ఒక ఆయన, సుబ్బారెడ్డి ఒక ఆయన, ఇంకొక అతని పేరేదో ఉంది. ఏంది నాకు అర్థం కాల. పౌర సమాజంలో పౌర హక్కులు ఏమైపోతున్నాయి? నేను ప్రశ్నిస్తున్నా పోలీస్ వ్యవస్థని. ఆ డీజీపీ గారు, డీజీ గారు, ఐజీ ఆయన పేరేంటి, కోయా ప్రవీణ్ గారు, ఆయన ఏమండి ఇలా ధర్మమేనా ఇది? వాళ్ళు ఎవరు? వాళ్ళు ముద్దాయిలు, అక్యూజ్డ్. అక్యూజ్డ్ అంటే ఏంటి? నేరారోపణ చెయ్యబడిన వాడు మాత్రమే. నేరం రుజువైనటువంటి కన్విక్ట్ కాదు. నేరారోపణ చేయబడిన వాడు కోర్టులోకి వెళ్ళి సాక్ష్యాధారాలన్నీ నిరూపణ అయిన తర్వాత కన్విక్ట్ చేస్తారు, అప్పుడు కన్విక్షన్. ఈ వర్రా రవీంద్రారెడ్డితో పాటు ఇద్దరిని రాత్రి ప్రొడ్యూస్ చేస్తే సేమ్ టు సేమ్ మన చిలకలూరిపేట కేసులాగానే వర్రా రవీంద్రారెడ్డి మ్యాజిస్ట్రేట్ గారికి రిపోర్ట్ చేశాడు. మొత్తం టోటల్గా నన్ను ఇల్లీగల్గా కస్టడీలోకి తీసుకున్నారు. నన్ను 5వ తారీఖున ఒకసారి కస్టడీలోకి తీసుకొని అక్కడ 41 నోటీస్ ఇచ్చి పంపించేశారు. నేను వెళ్ళిపోయాను. మళ్ళా 6వ తారీఖునో 7వ తారీఖునో ఏం చెప్పాడో ఇంకా దాంట్లో స్టేట్మెంట్ రాలేదు. మళ్ళీ అర్ధరాత్రి లేపుకొచ్చారు. 4 రోజుల నుంచి తిప్పుతున్నారు, కొడుతున్నారు, విచ్చలవిడిగా కొట్టారు. మళ్ళీ తీసుకొచ్చి అర్ధరాత్రి ప్రొడ్యూస్ చేశారు. పొగలు హేబియస్ కార్పస్ వేసాం కదా సుప్రీం హైకోర్టులో, హేబియస్ కార్పస్ పెండింగ్లో ఉంది కాబట్టి ఎక్కడైనా ఉంటే వాళ్ళని ప్రొడ్యూస్ చేయమంటే తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేశారు. ఎప్పుడు ప్రొడ్యూస్ చేశారు? చిలకలూరిపేట.
తెలంగాణ ప్రభుత్వం కాంట్రాక్టుల కేటాయింపుల్లో అవినీతికి పాల్పడుతుందని సంచలన ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ రోజు కేంద్ర పట్టణాభివృద్ది శాఖ మనోహర్ లాల్ ఖట్టర్ను కలిసిన కేటీఆర్ ముఖ్యమంత్రిగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్న రేవంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.
इतने बड़े कंपनी होने के नाते, उनके इतने बड़े कंपनी होने के बावजूद उन्होंने ये तय किया कि सिर्फ और सिर्फ 20% काम वो करेंगे। मुझे तो शक है कि 20% भी वो नहीं करेंगे, वो भी अल्टीमेटली फिर रेवंत रेड्डी जी के ब्रदर इन लॉ को दिया जाएगा। इससे बड़ा क्रोनी कैपिटलिज्म का एग्जाम्पल कोई और नहीं हो सकता। इसीलिए मैं यहां पे आया हूं और पूछना चाहता हूं राहुल गांधी जी से और बीजेपी के लीडर और बीजेपी के जो केंद्र मंत्री यहां पे हैं उनसे भी कि भाई आप बात करते रहते हो क्रोनी कैपिटलिज्म की, करप्शन की, अब्यूज ऑफ इंस्टीट्यूशंस की। इससे बढ़कर क्या एग्जाम्पल मैं आपको दूं? इसीलिए मैं कल रात में, कल शाम में हमारी पूरे टीम के साथ मनोहर लाल खट्टर जी से मैंने मुलाकात की, उनसे रिक्वेस्ट भी मैंने की कि आप इमीडिएटली सारे सारे के सारे वर्क्स 8,888 करोड़ जो आपने टेंडर बुलाए, इसको आप बर्खास्त करें, पूरा रद्द करें, कैंसिल करें और इसमें एक जांच, डिपार्टमेंटल इंक्वायरी हो, चाहे वो आप you can refer it to CVC, whatever you deem is appropriate, please do it, because office of profit एक खतरनाक इंस्टीट्यूशन है। मैं आपको एक मिनट में ऑफिस ऑफ प्रॉफिट भी बताना चाहता हूं, इसमें क्या क्या हुआ इससे पहले मैं बताना चाहता हूं। This is also a violation of Article 191 subclause 1 of the Indian Constitution, because Office of Profit में आपको याद होगा हेमंत सोरेन जी पे केस हो गया ईडी का, आज केस चल रहा है। साथ ही साथ आज अमृत 2 में जो भी हुआ तेलंगाना में, it is not very different from what was alleged against Hemant Soren. It's very similar. Likewise, let me also remind you, in fact, some very powerful people have been disqualified under this Article 191 subclause 1. Shrimati Sonia Gandhi ji, आपको याद होगा 2004 या 5 UPA 1 में नेशनल एडवाइजरी काउंसिल की चेयरमैन भी थी और साथ ही साथ MP भी थी। और जब एक केस फाइल हुआ उन पे और पिटिशन आया उन पे कि ऑफिस ऑफ प्रॉफिट के अंदर you can't hold two positions, she had to relinquish one post. Likewise, let me also remind you, there are a number of cases which I have detailed in the letter that I've just furnished a copy, of which I furnished a copy to you. I can quote number of instances. There is a serious breach of office of profit clause in Constitution. There is also a serious conflict of interest. जब सीधा चीफ मिनिस्टर के भाई साहब को आप काम दे देते हो और जिनकी कंपनी का कोई क्वालिफिकेशन नहीं, कोई नाम तक नहीं, इससे पहले उन्होंने कभी कोई काम तक नहीं किया, ऐसी कंपनी को आप दे देते हो। इसीलिए मैं पूछना चाहता हूं आज प्रधानमंत्री जी से कि आप, मैंने सुना आपकी भाषण महाराष्ट्र में, आप कह रहे थे कि तेलंगाना ATM बन गया कांग्रेस के लिए। हाँ, मैं मानता हूं, हम सहमत हैं कि तेलंगाना ATM बन गया राहुल गांधी जी के लिए और कांग्रेस पार्टी के लिए, पर आप क्या कर रहे हो? हम जब यहां पे आपको आधार सहित आपको दे रहे हैं, फैक्ट्स के साथ, एविडेंस के साथ, आपके गवर्नमेंट को हम शिकायत करके बता रहे हैं कि गलती हो रही है और ये भी अमृत स्कीम है जो गवर्नमेंट ऑफ इंडिया का पैसा है, तो आपकी गवर्नमेंट क्या कर रही है? प्रधानमंत्री जी, आप कहते हो RR tax वसूल होता है तेलंगाना में। RR tax मतलब राहुल रेवंत टैक्स। ये मेरी बात नहीं है, मेरी नॉमेनक्लेचर नहीं है, मैं सिर्फ और सिर्फ प्रधानमंत्री को कोट कर रहा हूं।
प्रधानमंत्री जी कह रहे थे पार्लियामेंट इलेक्शन के दौरान कि आरआर टैक्स वसूल होता है। मैं पूछना चाहता हूं प्रधानमंत्री जी से, जब आपको पता है कि ऐसी एक इलीगल टैक्स कांग्रेस पार्टी की एटीएम तेलंगाना से।
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రిలయన్స్తో ఒప్పందం కుదుర్చుకోవడం సంతోషంగా ఉంది, సీఎం చంద్రబాబు నాయుడు. తెలంగాణ ప్రభుత్వం కాంట్రాక్టుల కేటాయింపుల్లో అవినీతికి పాల్పడుతుందని సంచలన ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ఉత్తర తమిళనాడు, దక్షిణ ఏపీ వైపు పయనం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే వార్తల్లో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.